అందరికీ నమస్తే అండి. వైసీపీ ఓడిపోయి 16 నెలలు అవుతుంది సార్వత్రిక ఎన్నికల్లో. సో ఓడిపోయిన తర్వాత వైసీపీ ఓటింగ్లో ఎంత మార్పు వచ్చింది? 2024లో జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 39.5% ఓట్లు వచ్చాయి. సో కూటమి దాదాపుగా 57%కి పైగా ఓట్లు వచ్చి భారీ మెజార్టీలతో గెలిచారు. చాలా చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటలు లాంటి నియోజకవర్గాలు కూడా భారీ మెజార్టీలతో టీడీపీ కూటమి అభ్యర్థులు గెలిచారు, టీడీపీ జనసేన అభ్యర్థులు గెలిచారు. అది జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ వాళ్ళు కానీ కలలో కూడా ఊహించలేదు. కడప జిల్లాలో వైసీపీ కంచుకోట లాంటి కడప, కమలాపురం, పొద్దుటూరు, మైదుకూరు లాంటి నియోజకవర్గాలు ఓడిపోతారని, జమ్మలమడుగు, అలాగే కర్నూలు జిల్లాలో నంద్యాల, పాణ్యం, నందికొట్కూరు, శ్రీశైలం లాంటి సీట్లు ఓడిపోతారని, అలాగే అనంతపురం జిల్లాలో కొన్ని, అలాగే చిత్తూరు జిల్లాలో కొన్ని ఇలా ఓడిపోతారని వాళ్ళు అసలు ఊహించలే. ఇవన్నీ ఏంటంటే ప్యూర్లీ మొదటి నుంచి కూడా యాంటీ టీడీపీ ఓట్ బ్యాంక్. 2004లో రాజశేఖర రెడ్డి గారు తమ గుప్పిట్లోకి తెచ్చుకున్నారు, అవి అలా కొనసాగుతూ వచ్చాయి. ఈవెన్ 2014లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీకి 62 సీట్లు వచ్చాయంటే దానికి కారణం రాయలసీమలో ఉన్న పట్టు. సో అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక భయం పట్టుకుంది పార్టీ మీద, ఇదేంటిది ఇంత దారుణంగా బయటకు ఆయన చెప్తున్నా ఈవీఎంల వల్ల ఓడిపోయాము, ఈవీఎంలు మోసం చేశారని చెప్తున్నప్పటికీ అంతర్గతంగా వాళ్ళకి తెలుసు రీజన్ ఏంటి అనేది. సో అందుకే అలర్ట్ అవ్వడానికి, రియాలిటీకి గ్రహించడానికి మేబీ అంతర్గతంగా కొన్ని ప్రయత్నాలు స్టార్ట్ చేశారు. అందుకే ఈ మధ్య ఒక టీం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారికి ప్రస్తుతానికి పనిచేస్తున్న ఐప్యాక్ టీం కాదు, ఐప్యాక్ టీం ప్రస్తుతానికి హోల్డ్లో ఉన్నారు. వేరే టీం ఒకరు సర్వే చేశారంట. ఓన్లీ రాయలసీమ వరకు చూసుకుంటే కొంత ఓట్ బ్యాంక్ పెరిగింది, పర్వాలేదు అనేది వాళ్ళు చెప్తున్నారు. అందులో ఒక్క అనంతపురం తప్ప మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా ఓట్ బ్యాంక్ పెరిగిందంట వైసీపీకి. అనంతపురం జిల్లాలో కూటమికి 51% ఓటింగ్ ఉండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సుమారుగా 41.5% ఓటింగ్ ఉంది అని చెప్తున్నారు. అనంతపురం జిల్లా వరకు, ఉమ్మడి అనంతపురం జిల్లా వరకు కూటమికే హయ్యెస్ట్ బాగుంది, 51% ఓట్లు ఉన్నాయి. ఇక కర్నూలు, నంద్యాలలో చూసుకుంటే 48.5% వైసీపీకి ఫేవర్గా ఉందంట. కర్నూలు అండ్ నంద్యాల అంటే ఉమ్మడి కర్నూలు జిల్లాలో చూసుకుంటే 48.5% ఓటింగ్ వైసీపీకి అనుకూలంగా ఉంది. 43.7% టీడీపీ కూటమికి అనుకూలంగా ఉంది అనేది తాజాగా ఆ పార్టీ అంచనాల్లో, అంతర్గత అంచనాల్లో వచ్చిన ఒక లెక్క అనమాట. అలాగే కడపలో చూసుకుంటే అరౌండ్ ఒక 50%, 49.7% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంది. టీడీపీ కూటమికి 42% సుమారుగా.
టీడీపీ కూటమికి ఉంది. అంటే కడప జిల్లాలో కూడా గతంతో పోలిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్ బ్యాంక్ పెరిగింది, కడప కర్నూలులో పెరిగిందని చెప్పుకుంటున్నారు. ఇక చిత్తూరు జిల్లాలో చూసుకుంటే కాస్త రెండు పార్టీలకి కూడా ఒక 3% తేడా ఉంది. వీళ్ళకి 46, వాళ్ళకి 43 ఉందన్నమాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 46 ఓట్ బ్యాంక్ ఉంటే తెలుగుదేశం పార్టీ కూటమికి 43% ఓట్ బ్యాంక్ ఉంది అనేది ఆ పార్టీ అంతర్గత సర్వేలో వచ్చిన లెక్క. సో ప్రస్తుతానికి వీళ్ళు ఉత్తరాంధ్రలో జరుగుతుంది ఈ టీమ్ సర్వే. రాయలసీమ వరకు అంటే ఇదంతా ఆఫ్ the record, వాళ్ళు ఏదో ఒక అంతర్గతంగా వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు మనకి ఒక విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసిన సమాచారం ప్రకారం ఆఫ్ the record వచ్చిన లెక్క ఇది. అయితే ఇదంతా కూడా వాళ్ళు కరెక్టే మేబీ, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదట ఫోకస్ పెట్టే నియోజకవర్గాలు ఇవే. రాయలసీమలోని ఆ 4 జిల్లాలు, అలాగే నెల్లూరు అండ్ ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రకాశం అండ్ గుంటూరులో పల్నాడు, ఈ ప్రాంతాల మీద వైసీపీ ఫస్ట్ ఫోకస్ పెడుతుంది. ఆ తర్వాత రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్ 36 రిజర్వ్డ్ నియోజకవర్గాలు ఉన్నాయి, 29 + 7. ఆ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో ఈజీగా 20, 22 కొడతామనేది వాళ్ళ బలం. 27 నుంచి 22 నియోజకవర్గాల్లో వైసీపీ స్ట్రాంగ్గా ఉంటుంది. సో వాటి మీద ఫోకస్ పెడతారు నెక్స్ట్ లెవెల్లో. ఆ నెక్స్ట్ లెవెల్లో ఉత్తరాంధ్ర, విజయనగరం, శ్రీకాకుళం ఆ ప్రాంతాల్లో ఫోకస్ పెడతారన్నమాట. ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల వారీగా, అంటే సామాజిక వర్గాల వారీగా, ప్రాంతాల వారీగా వాళ్ళకి ఎక్కడెక్కడ బలం ఉంది, ఎందుకు బలం ఉంది అనేది వాళ్ళకి ఐడియా ఉంది. సో తెలుగుదేశం పార్టీ కూటమి తరపున చంద్రబాబు గారు కూడా రకరకాల సర్వేలు చేయిస్తున్నారు. ప్రభుత్వ పనితీరు మీద, పథకాల అమలు తీరు మీద, అలాగే ఎమ్మెల్యేల పనితీరు మీద, సో ఈ అన్నిటి మీద కూడా ఐవీఆర్ఎస్ ద్వారానో, ఇంటెలిజెన్స్ ద్వారానో, రకరకాల వ్యవస్థల ద్వారానో సర్వేలు చేస్తున్నారు. ప్రతీ నెల సీఎం గారి దగ్గరికి సర్వే రిపోర్ట్లు వెళ్తాయి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ నెల నుంచి ప్రారంభించారు వాళ్ళు సర్వేలు చేయడం. వాళ్ళు ఇంతకుముందు సర్వే చేయలేదు, కానీ ఈ సెప్టెంబర్లో ఇప్పుడు ప్రారంభించారనమాట. ఇప్పటి వరకు సర్వేలు అనేది వాళ్ళు పంపించలేదు. సో దాని ప్రకారం చూస్తే రాయలసీమలో వాళ్ళకి గుడ్ న్యూస్ ఫేవర్గానే ఉంది అని చెప్తున్నారు. అలాగే ఇక్కడ సాధారణంగా అధికార పార్టీకి విపక్షానికి ఒక చిన్న తేడా ఉంది. ఎలాగ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. అధికార పార్టీలో ఏం జరుగుద్దంటే సర్వే రిపోర్ట్స్ మారిపోతాయి. అంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర కానీ లోకేష్ గారి దగ్గర కానీ ఒరిజినల్స్ వెళ్ళవు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, అది ఫస్ట్ ఎవరో ఒక పర్సన్ దగ్గరకు వెళ్తుంది, అక్కడ నుంచి సీఎం గారి దగ్గరికి వెళ్ళేసరికి మారిపోద్ది. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు మార్చేస్తారు, వాళ్ళకు అనుకూలమైన నివేదికలు ఇస్తుంటారు. అది సాధారణంగా జరిగే తప్పు. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా అంతే. పాపం రాష్ట్ర వ్యాప్తంగా సర్వేలు చేయడం, అవేమో ధనుంజయ రెడ్డి గారి దగ్గరకో సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గరకో వెళ్తే వాళ్ళు కొన్ని మార్చేసి వాళ్ళకు అనుకూలమైన రిపోర్ట్లు ఇవ్వడం పెరిగిపోయింది. ఈవెన్ ఇప్పుడు కూటమిలో కూడా అదే తప్పు జరుగుతుందన్నమాట. సో మరి దాన్ని ఎలా సరిదిద్దుకుంటారో చూడాలి. ప్రస్తుతానికైతే ఇది అందిన అప్డేట్. Thank you.
సో కంటెంట్ చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఒక చిన్న ప్రమోషన్, laddupalem.com అని మనం ఈ బ్రాండ్ని ఎందుకు ప్రమోట్ చేస్తున్నాం అనేది కూడా మీరు చూడొచ్చు. ఈ బాక్సింగ్గా అంతా కూడా కార్పొరేట్ స్టైల్లో ఉంటుంది. మీరు చూడండి ఒకసారి. పెళ్ళి ఆహ్వాన పత్రికల్లో కూడా మీరు పత్రికలు ఇచ్చినప్పుడు ఈ గిఫ్ట్ కాంప్లిమెంటరీగా ఇది ఇవ్వచ్చు. అలాగే దసరా దీపావళికి మీ కార్పొరేట్ సంస్థల్లో ఎంప్లాయీస్కి ఎవరికైనా గిఫ్ట్ పంపించాలన్నా, గిఫ్ట్ బాక్స్గా పంపించాలన్నా ఇది ఇవ్వచ్చు అనమాట. సో బ్రాండింగ్ కానీ ప్యాకింగ్ కానీ హైజీనిక్గా చాలా బాగుంటుంది. సో వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే ఒక మిల్లెట్స్తో చేసిన లడ్డూలు, అలాగే డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డూలు, సీడ్స్తో చేసిన లడ్డూలు అవన్నీ వీళ్ళ దగ్గర అందుబాటులో ఉంటాయి. 20 రకాలు అవన్నీ మీరు కొనుక్కోవచ్చు. వీళ్ళ లడ్డూల్లో కూడా ఎక్కడా కూడా చక్కెర, షుగర్ అనేది వాడరు. అండ్ బెల్లం పొడి కూడా కొన్నిట్లో వాడతారు, కొన్నిట్లో డ్రై డేట్స్ పౌడర్ వాడతారు. కాబట్టి షుగర్ వచ్చేస్తుంది అనే భయం కూడా ఉండదు. ప్లస్ వీళ్ళు వాడేదంతా కూడా ఆర్గానిక్ నెయ్యి అండ్ రైతులు FPO గ్రూపులు పండించిన ఉత్పత్తులు, సేంద్రియ ఉత్పత్తులతోనే వీళ్ళు లడ్డూలు చేస్తారు. లడ్డూలతో సహా హాట్ స్నాక్స్ ఉంటుంది, ABC powder, protein powder, dry dates powder, తర్వాత వీట్ స్ప్రౌట్స్ పౌడర్ లాంటిది, మొరంగా పౌడర్, ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. సో మీకు వెబ్సైట్ laddupalem.com అనే వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా 99978399994 ఆ నెంబర్కి మీరు కాల్ చేసి వాట్సాప్లో మెసేజ్ పెట్టి ఏం కావాలి ఏంటనేది ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.